నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో వచ్చరికి డైటీషియన్ భార్గవి గారు ఉన్నారు. మేడం నమస్తే. మేడం, న్యూట్రిషన్ అడాల్సెంట్ అనేది ఏంటి madam?
Adolescence and nothing but teenage పిల్లలమ్మా. Thirteen to eighteen years వరకు ఉండే ఒక ఏజ్ ని అడాల్సెన్స్ అని అంటారు. ఇది ఎక్కువగా ఏంటంటే టెన్త్ ఇంటర్ పిల్లలు వాళ్ళ ఏజ్ ని టీనేజ్ ఏజ్ లో తీసుకోవాల్సిన ఒక డైట్ ని అడాల్సెన్స్ న్యూట్రిషన్ అని అంటారు. ఓకేనా? దాని ఆ పర్టికులర్ టైంలో ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాం, ఎలాంటి ఫుడ్ మనకి హెల్ప్ చేస్తుంది అనేది అడాల్సెన్స్ న్యూట్రిషన్ అనేది.
అంటే రీసెంట్ టైమ్స్లో చాలా మంది యంగ్ పర్సన్స్ కానీ లేకపోతే నాలాంటి వాళ్ళు కానీ ఈ లైక్ ఈ హెల్దీ ఫుడ్ అనేది చాలా దూరం పెట్టేస్తున్నారు. బట్ మన కిడ్నీ మన లివర్కి బట్ మన కిడ్నీ మన లివర్కి ఏమో ఓన్లీ అన్హెల్దీ ఫుడ్ అయితే బాగా వాడుతున్నారు.
అట్రాక్ట్ చేస్తుంది.
సో దానివల్ల రాబోయే రోజుల్లో వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది, అట్రాక్ట్ చేస్తున్నాయి.
అవి అట్రాక్ట్ చేస్తున్నాయి అలాగా, రా నన్ను తిను అని చెప్పి అట్రాక్ట్ చేస్తున్నాయి. జోక్స్ అపార్ట్, బట్ యూజువల్ గా కొంతమంది పేరెంట్స్ చేసే దాంట్లో కూడా తప్పు ఉందమ్మా. ఎందుకంటే చిన్న వయసు నుంచి వాళ్ళకి చిప్స్ లాంటివి, పేస్ట్రీస్ లాంటివి ఇలాంటివి అలవాటు చేయడంతో పిల్లలు అడిగారు కదా అని వాళ్ళకి అలవాటు చేయడంతో బాగా అది వాళ్ళకి అదే తినాలనిపిస్తుంది. లే ఇప్పుడు పేరెంట్స్ ఈ రోజుల్లో ఏంటి, ఇద్దరు బిజీగా ఉన్నారు ఇంత రేస్ ఫీల్డ్ లో. అలాంటి టైంలో ఏం జరుగుతోంది అని అంటే యూజువల్ గా Swiggy or Zomato any delivery definite గా అందులో ఒక ఆర్డర్ పెడతారు, పిజ్జా కానీ బర్గర్ కానీ ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలాంటివి పెడతారు, బిర్యానీ కానీ ఆర్ ఫ్రాంకీ ఇలాంటివి పెడతారు.
అంతే, డెఫినెట్గా బిర్యానీ కానీ
పెట్టి అది ఇంటికి రావడం, దాన్ని తినడం ఇలాంటివి జరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్ యాక్టివిటీ లేదు. ఫిజి ఈ రోజుల్లో స్కూల్స్ అండ్ కాలేజెస్ మెయిన్ గా టార్గెట్ చేసే ర్యాంక్స్, చదువులు, ఒకటి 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 అంటూ ఆ ఇది చేసేది, వీటి మీదనే కాన్సన్ట్రేషన్ ఉంటుంది.
శ్రీ చైతన్య నారాయణ
యా, వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు తప్ప ఫిజికల్ యాక్టివిటీ ఉంటుందా? లేదు. ఎంతసేపు చదువులు చదువులు. మార్నింగ్ ఎయిట్ ని వెళ్ళిన వాళ్ళు రాత్రి ఎయిట్కే వస్తారు. అసలు మాకు అర్థం కాక అడుగుతా, అంత చదివిన తర్వాత వాళ్ళు వాళ్ళు ఐఐటిలో అందరినీ చేర్పించుకోరు కదా. వీళ్ళు అరవై మంది ఉంటే అరవై మందిని IT IIT తీసుకోరు.
ఆ three places, first second third అంతే. ఇంక మిగతా మొత్తం
మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి, we don't know. So అలాంటప్పుడు అంత స్ట్రెస్ చేసి ఇది చేయడం కూడా కరెక్ట్ కాదు. సో అందుకు ఇట్లా చేయడం మాత్రం వద్దనే చెప్తున్నాను. ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. కనీసం thirty minutes day physical activity ఉండేలా చూసుకోండి.
లైక్ ప్లే గ్రౌండ్ అలా ఆడు
ఎనీథింగ్ అంటే ప్లే గ్రౌండ్ లేని వాళ్ళు కనీసం ఇంట్లో యోగా అన్నా చేసుకోండి. యోగా కానీ లేదా కార్డియో యాక్టివిటీస్ కానీ ఈ రోజుల్లో చాలా యాప్స్ వచ్చాయి. ఆర్ చాలా వరకు ఎక్సర్సైజ్ మనకి యూట్యూబ్లో అవైలబుల్గా ఉన్నాయి, ఆండ్రాయిడ్ టీవీ ఇలాంటి వాటితో. సో వాటిలో మీరు చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ చేసుకోండి. హాఫ్ అన్ అవర్ మీకు ఇచ్చే ఫిజికల్ యాక్టివిటీ రోజంతా ఎనర్జెటిక్గా ఉంచుతుంది. తర్వాత ఫుడ్ విషయంలో చూసుకుంటే, ఫుడ్ పరంగా చూసుకుంటే ఏంటంటే బ్యాలెన్స్డ్ మీల్ తీసుకోవాలి.
చాలా మందికి ఈ రోజుల్లో వచ్చేదాన్ని పీసీఓడి కానీ పీసీఓఎస్ ఎందుకు వస్తుంది అని అంటే, రీసెంట్ గా కూడా నేను పీసీఓఎస్ గురించి రీసెర్చ్ చేసినప్పుడు చాలా మందికి ఈ ఫేషియల్ హెయిర్ వస్తుంది అంటారు, గెయిన్ అయిపోతూ ఉంటారు, వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటారు చాలా వరకు ఉమెన్ లో. ఎందుకు ఎందుకంటే వాళ్ళకి తెలియకుండానే టెస్టోస్టిరాన్ అనే ఒక హార్మోన్ వాళ్ళ బాడీలో ఎంటర్ అయ్యి అది మీ వాళ్ళకి ఫేషియల్ హెయిర్ వచ్చేలాగా చేస్తుంది. పీసీఓడి అనే ప్రాబ్లం అనేది వస్తుంది. ఎప్పుడైతే ఆ ప్రాబ్లం అనేది అటాక్ అవుతుందో అప్పుడు వాళ్ళకి ఇంకా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ లాంటివి జరగడం జరుగుతుంది. ఎస్పెషల్ టీనేజ్ పిల్లలు చాలా వరకు ఈ ప్రాబ్లంతో ఫేస్ చేస్తారు.
ఇంకొకటి మేడం, ఫామ్ హెన్స్ ఉంటాయో, సో వాటి నుంచి వచ్చే ఆ హెన్ కోడి తినడం వల్ల కూడా ఆ ప్రే లైక్ ఏ అయితే ఇప్పుడు మనకు వస్తాయి కదా మేడం ఈ ఆడవాళ్ళకి, సో అవి కొన్ని డిలే అవ్వటం అలా జరుగుతూ ఉంటుంది. అది కరెక్ట్ నిజమేనా మేడం అది?
ఆ! డెఫినెట్లీ. ఎందుకంటే నేను ఈ మధ్య ఇంకొక రీసెర్చ్ చేసిన దాంట్లో ఏంటంటే ఆహ్, ఈ కోళ్ళకి ఇంజెక్షన్స్ ఏవో ఇచ్చి, అంటే not even ప్రీమెచ్యూర్గా ఉన్న వాటిలోంచి వాటిని చికెన్ ఇది చేసి మార్కెట్లోకి వదులుతున్నారు. సో వాటి తిన్న
అదే తొంభై రోజుల్లో పెరగాల్సిన కోడి అరవై రోజుల్లో పెంచేసి వెంటనే మార్కెట్లోకి వదిలేస్తుంది. దానివల్ల ఇప్పుడు అప్కమింగ్ వచ్చే అమ్మాయిలకి కొంచెం పీరియడ్స్
అదే డెఫినెట్ గా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే కంప్లీట్ గా అది మెచ్యూర్ అవ్వదు. మెచ్యూర్ అవ్వని ఒక దాన్ని దాని గ్రోత్ ప్రాపర్ గా ఉండేలా చూసుకోవాలి. అంతేగాని వాళ్ళ యొక్క స్వ స్వలాభం కోసం చేస్తున్న ఒక పని వల్ల వీళ్ళందరూ ఎఫెక్ట్ అవుతున్నారు ఎగ్స్ ఏవైతే తీసుకుంటున్నారు. సో అలాంటప్పుడు ఏంటంటే ఎగ్స్ అవాయిడ్ చేయడం బెటర్, లేదంటే ప్రాపర్ గా చూసుకోండి. మీరు కొనుక్కునే ఎగ్స్ ఏవైతే ఉంటాయో అవి ఫ్రెషా కాదా అనేది చూసుకుని ఎప్పుడు మార్కెట్లోకి అవైలబుల్ అవుతున్నాయి అనేది చూసుకుని దాన్ని బట్టి తీసుకోండి ఎగ్స్ అనేది.
ఇంకొకటి మేడం, లైక్ మనం ఇప్పుడు సపోజ్ పొద్దున పూట కొంతమంది బ్రేక్ఫాస్ట్ చేయరు, మరి కొంతమంది ఏంటంటే ఆఫ్టర్నూన్ లంచ్ చేయరు. ఈ రెండు చేయకుండా ఈవినింగ్ టైం ఓన్లీ డిన్నర్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్?
అది కంప్లీట్ గా రాంగ్ అమ్మ.
ఎందుకంటే నేను డైట్ మెయింటైన్ చేస్తున్నా.
అది ఇది మిస్కన్సెప్షన్. అది డైట్ మెయింటైన్ చేయడం కాదు, పాడు కాదు. అది కంప్లీట్ గా మన health మనమే పాడు చేసుకుంటున్నాం. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ ప్రాపర్ గా, లంచ్ ప్రాపర్ గా తీసుకుంటేనే చదువు మీద కాన్సన్ట్రేట్ చేయగలుగుతాం, కాలేజ్ లో సరిగ్గా చదువుకోగలుగుతాం. అంతేగాని నీరసం తెచ్చుకుని మరి డైట్ చేయాల్సినంత అవసరం లేదు. ఇప్పుడు అంత డైట్ మెయింటైన్ చేయాల్సినంత అవసరం ఈ కాలం అంత చిన్న పిల్లలకు అవసరం లేదు అన్నమాట. అందుకనేసి అంటే మేబీ లావైపోతున్నాను అపోహ ఉండొచ్చు, లేదంటే ఆ, మంచిగా కనిపించాలన్న ఇది జీల్ ఎక్కువగా ఉంటుంది ఇలాంటి వాళ్ళలో యూజువల్ గా జరిగేది అది సైకాలజికల్ పరంగా. బట్ అలా మాత్రం మన శరీరాన్ని మనం ఇది కష్టపెట్టుకోకూడదు, అది నేను చెప్పేది. సరిగ్గా ఫుడ్ ప్రాపర్ గా తీసుకుంటేనే మీరు కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు స్టడీస్ మీద. దాంతో పాటు సరిగ్గా మిగతా అన్నిటి విషయాల మీద కూడా కాన్సన్ట్రేట్ చేయగలిగి మంచిగా చదువుకోగలరు. ఫస్ట్ మీ కాన్సన్ట్రేషన్ స్టడీస్ మీద ఉంచుకోండి అమ్మా, తర్వాత స్కిన్ కేర్ కానీ హెయిర్ కేర్ కానీ ఇలాంటివి మీకు ఇంకా చాలా టైం ఉంది వాటి మీద కాన్సన్ట్రేట్ చేయడానికి, అప్పుడు చూసుకోండి. బట్ డైట్ చేంజెస్ మీకు గనక కావాలి అంటే నన్ను అప్రోచ్ అవ్వండి. నన్ను అప్రోచ్ అయితే నేను మీకు సరిగ్గా చెప్తాను. దయచేసి ఇట్లా పిచ్చి పిచ్చి డైట్స్ మాత్రం చేయమాకండి, ఓకేనా?
Okay okay madam, thank you.